దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి. దేవత దేవుని యొక్క మహాకృప చేత మనందరి జీవితాల్లో దేవుడు అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి ఏమిచ్చిన ఆయన రుణం మనం తీర్చుకోలేము. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. తన వారి పట్ల ఆయన చూపే కార్యాలు ఎంతో దొడ్డవి. అందరి జీవితాల్లో అద్భుతాలు మేళ్ళు ఇప్పుడే కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు నీ హృదయ వాంఛలను తీర్చునుగాక. మహాదేవుడు నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు యొక్క నామములో నీవు ఉద్ధరింపబడదువుగాక. ఎంత గొప్ప దేవుడు. ఆయనను బట్టి మనం ఎంతో అతిశయిస్తున్నాం, సంతోషిస్తున్నాం. ఆయన నామం చాలా గొప్ప నామం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము ఐదవ వచనం. యెహోవా నా దేవా, నీవు మాయడల జరిగించు ఆశ్చర్యక్రియలను, మాయడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పేదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. దేవుని పిల్లల పట్ల దేవుడు చేసే కార్యాలు ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. యెహోవా దేవ నా దేవా, నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలు. దేవుడు తన పిల్లల పట్ల ఆశ్చర్యక్రియలు, ఆశ్చర్య కార్యాలు. నమ్మకమైనటువంటి దేవుడు అండి మన దేవుడు. నమ్మదగిన దేవుడు. ఆశ్చర్యాలే చేస్తారు, అద్భుతాలు. నీవు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు. మా యెడల నీవు చేసినటువంటి ఆశ్చర్యక్రియలు, ఆయనపై నీవు నమ్మకం కలిగి ఉంటే నీ జీవితంలో అనేక విధములైన ఆశ్చర్యక్రియలు చేసే దేవుడు. నా ప్రియ సహోదరి సహోదర, నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేస్తారో ఒకసారి లెక్క పెట్టుకొని చూడు. లెక్కకు మించిన కార్యాలు నీ ప్రభు నా ప్రభు మన జీవితాల్లో చేస్తున్నారు. కాబట్టి ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. కాబట్టి నీవు కూడా ఆయనకు లోబడుతున్నావా? ఆత్మీయ జీవితంలో పరిపూర్ణ భక్తిని కలిగి ఉంటే ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు. మాయడల నీకున్న తలంపులు బహు విస్తారములు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునిపై ఆధారపడిన వారి పట్ల దేవుని యొక్క తలంపులు, ఆయన ఊహలు, నీ మీదే ఆయన దృష్టి పెట్టి నిన్ను ఎలా ఆశీర్వదించాలనేది ఎదురు చూసే దేవుడు.
కాబట్టి ఆయన తలంపులు ఎంతో గొప్పవి. ప్రియ సహోదరి సహోదర, నీవు దేవునిపై ఆధారపడి ఉన్నావా? దేవుడు నీ హృదయ వాంఛలను ఇప్పుడే తీర్చునుగాక. దేవుడు నీ కోరికలను ఎల్లప్పుడూ కూడా అన్ని వేళల్లో కూడా కోరికలన్నీ తీర్చి అభివృద్ధి పొందించి నీకు మేళ్ళు దయచేయునుగాక. కరుణ గల దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నప్పుడు నీ బ్రతుకుని ప్రభు పవిత్రపరచటానికి ఇష్టపడుతున్నారు. ప్రియమైన సహోదరి సహోదర, మరి ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ఆయన నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు, క్రియలు అనగా అనేక విధములైనటువంటి కార్యాలు దేవుని పట్ల చేయబోతున్నారు, మేళ్ళు చేయబోతున్నారు, అంచెలంచెలుగా హెచ్చించబోతున్నారు. కృప కలిగిన దేవుడు నిన్ను ఎల్లప్పుడూ విడువక ఎడబాయక శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే నీ దేవుడు నీ పట్ల నీకు తోడయుండి దేవుడు. కాబట్టి నీ విశ్వాసాన్ని కాపాడుకో. ఆయన నీ పట్ల ఎన్నెన్నో ఉపకారాలు చేసి నిన్ను హెచ్చించాలనుకుంటున్న దేవుడు, మోడి బారిపోయి నీ జీవితాన్ని సిగిరింపచేసే దేవుడు, నీ పట్ల ప్రతి విషయంలో కూడా సహాయం అందించే దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదర, నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకో. అపవాదికి చోటు ఇవ్వకు. ప్రార్థనే నీ ఆయుధం, ప్రార్థనే నీ బలం. ప్రార్థన ప్రార్థన ద్వారా జరగనిది ఏదీ లేదు. నీవెప్పుడైతే ఆత్మీయ జీవితంలో ప్రార్థనలు తగ్గిపోతావో అప్పుడే అపవాది నిన్ను జయించడానికి చూస్తాడు. నీవు సాతాన్ని జయించు, నీ హృదయవాంఛలను ప్రభు తీరుస్తారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారా? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, నీవు మా ఎడల జరిగించే ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. అవును ప్రభువా, నీ తలంపులు నీ ఆశ్చర్యక్రియల వల్లే మేము ఈ రోజు వరకు క్షేమంగా సజీవంగా బ్రతికి ఉన్నాం ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వ్యాధి బాధల్లో కష్ట నష్టాల్లో ఆదరిస్తున్నావు నాయన. గొప్ప దేవా, నీకు వందనాలు. నీ నామం గొప్ప చేసుకుని ఆయన మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి ప్రభువా. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. అలాగే యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి తండ్రి. మీ దాసులను దాసులను కాపాడండి యేసు. నీకు వందనాలు, స్తోత్రాలు. నీపై ఆధారపడిన వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు. ఏ బిడ్డలే ఏ సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా ఇబ్బందుల చేత నలిగిపోతున్నారు, ఏసు నామములు ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికి క్షేమాన్ని దయచే నీ నామం గొప్ప చేసుకో. అందరి హృదయ వాంఛలు తీర్చి మహిమ పొంది శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.